శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశియా సింహమధ్యకు రత్న నీరాజనం. బంగారు హారాలు సింగారములికించు అంబికా హృదయాన నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. కల్పతరువుగమమ్ము కాపాడే కరములకు కనకంబురాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్పబాణ చాపాదరికి పరమ పావనమైన నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రముకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడి కాత్యాయనికి నిత్య నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నులా తల్లి శ్రీ రాజరాజేశ్వరికి నీరాజనం. ముదమారమోమున ముచ్చటగధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటంబులో దాల్చు సౌందర్యలహరికి నీరాజనం. శుక్రవారము నాడు శుభముల సగే తల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం. శృంగేరిపీఠమున సుందరాకారిణి శారదామాతకు నీరాజనం. ఎల్ల లోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపిణికి నీరాజనం. ముగురమ్మలకు మూలమైన పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. రాగ జీవన రాగ నామ సంకీర్తనగ రంజిల్లు కర్పూర నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశియా సింహమధ్యకు రత్న నీరాజనం. సింహమధ్యకు రత్న నీరాజనం. సింహమధ్యకు రత్న నీరాజనం. శృంగేరి శారదామాతకు జై.